పాల్గొని ఈ కార్యక్రమాన్ని చేయటం జరిగింది. మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి తెలియచెప్పాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ అంటేనే వ్యవసాయం, కాంగ్రెస్ అంటేనే కరెంటు, కాంగ్రెస్ అంటేనే బహుళార్థక సాధక ప్రాజెక్టు. వీటన్నిటిని కూడా దూరదృష్టితో భవిష్యత్ తరాలకి ఉపయోగపడేట్టుగా పునాదులేసి కట్టినటువంటి ఆ ప్రాజెక్టుల ద్వారానే ఇప్పటికి కూడా ఈ ప్రాంత ప్రజలకు నీళ్ళు ఇవ్వగలుగుతున్నాం. ఏ నీళ్ల కోసం అయితే ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నామో ఆ ఏర్పాటు చేసుకున్న రాష్ట్రంలో ధనిక రాష్ట్రంగా ఆనాటి టీఆర్ఎస్ పార్టీకి ప్రభుత్వాన్ని అప్పచెప్తే కూడా ఈ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడకుండా ఇక్కడ ప్రాంత ప్రజలకి ఇబ్బంది జరిగేటట్టుగా వారు తీసుకున్న చర్యలే ఈరోజు రాష్ట్రానికి భారంగా మారాయి. అలా భారంగా మారినటువంటి పరిస్థితుల నుంచి రాష్ట్రాన్ని గట్టెక్కించడానికి, కాపాడటానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రత్యేకంగా దృష్టి సారించి కృష్ణానది పైన, గోదావరి నది పైన, రెండింటి పైన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రావాల్సినటువంటి వాటా గురించి, పూర్తి చేసుకోవాల్సిన ప్రాజెక్టుల గురించి దృష్టి సారించి ముందుకు పోతా ఉన్నారు. వారు చేసినటువంటి టీఆర్ఎస్ వారు చేసినటువంటి తప్పిదాలని బహుశా మీ అందరికి కూడా తెలుసు. ఆ రోజు శ్రీశైలం డ్యామ్ పైన ఉన్నటువంటి జూరాల శ్రీశైలంకి మధ్యలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కట్టడం వల్ల ముఖ్యంగా నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్లో ఉన్నటువంటి రెండో జోన్లో ఉన్న ఖమ్మం జిల్లా ప్రజలకు ఇబ్బందిగా ఉంటుందని, అట్లాగే మొదటి జోన్లో ఉన్నటువంటి నల్గొండ జిల్లా వాళ్ళకు కూడా కొంత ఇబ్బందిగా ఉంటుందని పదే పదే వాస్తవ పరిస్థితుల్ని ఆనాటి కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రజల సమక్షంలో మీడియా సంస్థల నాయకత్వంలో వారి మధ్యలో కూడా ప్రజెంటేషన్స్ ఇవ్వటం కూడా జరిగింది. మరి నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్కి వచ్చేటువంటి ఈ మేజర్ కెనాల్లో రోజుకి నియరింగ్ అబౌట్ 1 TMC నీళ్లు డ్రా చేసుకోవటానికి అవకాశం. అటువంటిది శ్రీశైలం పైన పర్ డే 11 TMC వాటర్ని డ్రా చేసుకునే కెపాసిటీతో ఏపీ ప్రభుత్వాలు ప్రాజెక్టులు కట్టుకుంటా ఉంటే వాటిని ఆపకుండా సహకరించినటువంటి టీఆర్ఎస్ పార్టీ వల్లే ఈరోజు రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది ఏర్పడేటువంటి ప్రమాదం ముంచుకున్నాం. ఆ రోజు ఇక్కడ ఈవెన్ paleru reservoir దగ్గర కూడా వచ్చి జరగబోయేటువంటి నష్టాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కూడా ఇక్కడ వివరించడం జరిగింది. సరే, అదృష్టం కొద్దీ ప్రజల కష్టాల్ని బయటపడేయాలని, ఇందిరమ్మ రాజ్యం తేవాలని, రాష్ట్ర ప్రజల ఆకాంక్షల మేరకు వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఆకాంక్షలు నెరవేరాలంటే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి వస్తే న్యాయం జరుగుతుందని రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ తప్పిదాలన్నింటినీ సరిచేస్తూ రాష్ట్ర ప్రజలకు నష్టం జరగకుండా చేసే ప్రక్రియను ముందుకు పోతా ఉంటే, చేసిన తప్పిదాలు చేసినటువంటి ఆనాటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు కానీ, లేకపోతే అందులో ప్రధాన భూమిక పోషించినటువంటి కేటీఆర్ కానీ, లేకపోతే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు కానీ అడ్డగోలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన తప్పుడు ప్రచారం చేస్తూ బురద జల్లే కార్యక్రమానికి తెరలేపారు. దీన్ని ఈ రాష్ట్ర ప్రజలంతా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. అలాగే వీటిని సరిచేసి త్వరితగతిన కృష్ణానది పైన మళ్ళీ ప్రాజెక్టులు కంప్లీట్ చేయాలని పాలమూరు రంగారెడ్డిని ప్రయారిటీగా తీసుకుని కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ తొందరగా పూర్తి చేయాలని, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ లాంటి ప్రాజెక్టులన్నింటినీ కంప్లీట్ చేస్తూ జూరాల, నారాయణపేట కొత్త లిఫ్ట్ ఇరిగేషన్ కూడా తీసుకొని, జూరాల, నారాయణపేట, కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా తీసుకొని కృష్ణానది జలాల్ని ఎంత పెద్ద ఎత్తున తెలంగాణ ప్రాంతానికి వీలైనంత మేరకు ఎక్కువ మొత్తంలో తీసుకోవాలనేటువంటి ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ఈ ప్రాంత ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమాలుగా ఉన్నాయి. మొన్న గత సంవత్సరం పెద్ద ఎత్తున వరదలు వచ్చి ఇక్కడ సాగర్ లెఫ్ట్ కెనాల్ సంబంధించి పాలేరు బయట నుంచి ఉన్నటువంటి తెగిపోతే కూడా యుద్ధ ప్రాతిపదికన వెంటనే స్పందించి పరిశీలన చేసి దాన్ని మరమ్మతులు చేయటమే కాకుండా ఈరోజు నీళ్లు వదిలిపెట్టుకుని ముందుకు పోతా ఉన్నాం. ఈ రకంగా ఈ ప్రాంత ప్రజల రైతుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని ముందుకు పోవటమే కాకుండా వారు పండించినటువంటి పంటకి పెట్టుబడి సరైన సమయంలో పెద్ద మొత్తంలో ఇవ్వాలనేటువంటి ఆలోచనతో రైతు భరోసా పేరు మీద మొన్ననే ఇప్పుడే శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు కేవలం 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు అట్లాగే 21,000 కోట్ల రూపాయల రుణమాఫీ కింద 29 లక్షల పంప్ సెట్లు, అగ్రికల్చర్ పంప్ సెట్ల కింద 17,500 కోట్ల రూపాయలు, అట్లాగే రైతులు పండించినటువంటి వరి ధాన్యానికి సంబంధించిన సన్నొడ్లకి 500 రూపాయల బోనస్, అట్లాగే రైతాంగ సోదరులందరికీ కూడా వారికి ఇన్సూరెన్సు, ఇటువంటి అనేక వ్యవసాయ అనుబంధ కార్యక్రమాలకి పెద్ద ఎత్తున ప్రోత్సాహం అందించాలనేటువంటి ఆలోచనతో ప్రత్యేక దృష్టి సారించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఈ కార్యకలాపాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఆహార ధాన్యాలను పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయటానికి, తద్వారా ఇది తెలంగాణ అన్నపూర్ణగా, విత్తన భాండాగారంగా కూడా తయారు చేసే ప్రక్రియకి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుందని ఈ సందర్భంగా మనం చేస్తూ, చేసే ప్రతి పని ఇక్కడ ఉత్పత్తి రంగాలు ప్రధానంగా ఉన్నటువంటి ఎక్కువ 65% జనాభా ఆధారపడి ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని బాగా అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుందని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఇవాళ నీళ్లను వదిలేటువంటి ఈ కార్యక్రమం, ఆ అదృష్టం ఈ రాష్ట్ర ప్రజలందరూ మాకు ఇచ్చినందుకు వారికి మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా నిత్యం నీటి పారుదల ప్రాజెక్టులు కానీ వ్యవసాయ రంగ అభివృద్ధి కోసం కానీ కట్టుబడి ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.